సామాజిక చైతన్యాన్ని ఆశించి రచనలు చేసి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన కవి, రచయిత బోయి భీమన్న గారి జయంతి నేడు. మారుమూల పల్లెలో దళిత పాలేరు ఇంట పుట్టి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పద్మభూషణ్తో పాటు లెక్కకు మించి గౌరవ సన్మానాలు అందుకున్న కవి. తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో జన్మించిన భీమన్న పేదరికంతో పాటు అంటరానితనం వంటి దురాచారాలు అనుభవించి వాటిని నిరసించాడు. రచయితగా బోయి భీమన్న సుమారు 70 పుస్తకాలు రచించారు. అంబేద్కర్ వ్రాసిన కుల నిర్మూలనా పుస్తకాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు. ఆయన వ్రాసిన గుడిసెలు కాలిపోతున్నాయి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. వివిధ పుస్తకాలకు వ్రాసుకున్న పీఠికల్లో పరిశోధనాత్మక దృష్టి కనిపిస్తుంది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు డాక్టర్ బోయి భీమన్న పేరుతో సాహిత్య పీఠాన్ని ఏర్పాటు చేసి వీరి రచనలను ప్రచురిస్తున్నారు. అనేక మంది భీమన్న రచనలపై పరిశోధనలు చేశారు. కుల మతాల కంటే మానవత్వాన్ని ఎక్కువగా ఆశించిన కవి భీమన్న 1911 సెప్టెంబర్ 19న జన్మించారు.